విశాఖ పరిపాలన రాజధాని కావాలంటే జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయండి. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి. బొడ్డవర పెద్ద సాంబరాజు ఆధ్వర్యంలో నాలుగు వందల మంది బొత్స ఝాన్సీ లక్ష్మి చేతుల మీదుగా వైసీపీలో చేరిక. వివరాలు చూసుకుంటే విశాఖ పరిపాలన రాజధాని కావాలన్నా, వెనుకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలు అభివృద్ధి చెందాలన్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి పిలుపునిచ్చారు. ఎస్కోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు క్యాంపు కార్యాలయంలో పార్టీలో చేరికల కార్యక్రమం గురువారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా ఎస్కోట మండల పార్టీ అధ్యక్షుడు మోపాడ కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో బొత్స ఝాన్సీ లక్ష్మి మరియు ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్సీ పెనుమత్స సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు, శృంగవరపుకోట నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, మాజీ M L A Shobha Haimavathi, Koppula Velama corporation chairman Nekkala Naidu Babu, D C C B chairman Vechalapu Chinnaramunaidu, G C C chairman Swathirani, నియోజకవర్గ పరిధిలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విశాఖపట్నం చేయడం కూడా జరుగుతుంది. నాతో పాటు విశాఖపట్నం ఎంపీ స్థాయి నుంచి ఏడుగురు అసెంబ్లీకి ఇచ్చిన వాళ్ళు ఏడుగురు కూడాను చాలా పట్టున్న వాళ్ళు, గట్టి వాళ్ళు, అందరు కూడాను చాలా పార్టీ కమిట్మెంట్తో పనిచేసేవాళ్ళు. మరి అటువంటి టీముని ఇచ్చారు, అలాంటి టీంని ఇచ్చారు. ఆ టీం తప్పనిసరిగా మీ ఆశీస్సులు ఏదైతే ఉందో ఆడపడుచుగా నాకేమో మెట్టినీళ్ళు విజయనగరం కన్నవారు, మరి అదే కన్నవారు కాబట్టి విశాఖపట్నం కాబట్టి స్థానికంగా అక్కడ పెరిగిన దాన్ని, చదువుకున్న దాన్ని, మరి విజయనగరం గురించి అంత పూర్తిగా ఇక్కడ ఉండి నన్ను ఆదరించి కోడలుగా ఇక్కడ అన్ని కూడాను మీ అందరితో పాటు పాలు పంచుకొని ఇది మన సొంత గడ్డలాగా ఉన్నదాన్ని, మరి ఉత్తరాంధ్ర సంబంధించి ఓ మహిళకి అవకాశాన్ని కల్పించి ఈరోజు సోదరులు చెప్పినట్టుగా మరి ఏకైక మహిళగా మరి నాకు ఈ ప్రాంతంలోనే ఈ అందరిని కూడా ఇచ్చిన మహిళకి స్థానం కల్పించి ఎంపీ స్థానాన్ని పోటీ చేయమని చెప్పి వైసీపీ నుంచి ఇవ్వడం జరిగింది. నేను ఒకే ఒకటి అడుగుతున్నాను, మరి మనకి ఏదైనా మీరు ధైర్యంగా వెళ్ళినప్పుడు చెప్పొచ్చు, మళ్ళా ఏవో అజెండాలు పట్టుకొని కలబుల్లి మాటలు చెప్పి మళ్ళా వచ్చి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. కానీ ఈసారి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా ఈరోజు చెప్తున్నారు కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఖచ్చితంగా జూన్లోని ముఖ్యమంత్రిగా మళ్ళీ విశాఖలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను అని చెప్పింది.
అదే మాట గుండె మీద చేసుకుని చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరా అని క్వశ్చన్ చేస్తున్నాను. ఆయన చెప్పగలరా? ఒకవేళ అవకాశం ప్రజలే ఇస్తే నిజంగా ఆయన చేయగలరా? మనకేమో పరిపాలన రాజధానిగా ఇవ్వగలరా అని అడుగుతున్నాను.
మైనార్టీస్కి, దాంతోపాటు మహిళలకి ఇచ్చిన ప్రాధాన్యత మనం అందరం చూసాం. అయితే ఈరోజు మరొక మెట్టు దాటి విశాఖపట్నం పార్లమెంటుకి మొట్టమొదటిగా మనందరి ప్రీతమ నేత, మనందరి బంధువు శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి మొట్టమొదటిసారిగా ఒకటి బీసీ అభ్యర్థి, రెండు మహిళా అభ్యర్థి. ఇక్కడ ఉన్న చాలా మందికి తెలీదు, ఈ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పురుషులే. అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో వాళ్ళు కూడా పురుషులే, అక్కడ ఎంపీ అభ్యర్థి కూడా పురుషులే. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి మన ఝాన్సీ మేడం గారిని మనకి ఎంపీ అభ్యర్థిగా ఇచ్చినందుకు నాతో పాటు మీరు అందరూ కూడా చప్పట్ల ద్వారా.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.